వరదల్లో నష్టపోయిన బాధితులకు సాయం కోసం కరమ్ చంద్ థాపర్ అండ్ బ్రదర్స్ లిమిటెడ్ ప్రతినిధులు ముఖ్యమంత్రి సహాయనిధికి కోటి రూపాయలు విరాళమిచ్చారు. సీఎంను కలిసి చెక్కును అందజేశారు. MBG commodities private limited, global coal private limited సంస్థ ప్రతినిధులు విజయ్ మంధాని, ప్రీతేష్ సర్దా ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి కోటి రూపాయల చెక్కును అందజేశారు. ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ నియోజకవర్గ ప్రజల తరపున 51,56,000, ఎంబీజీ గ్రూప్ విజయ్ మందని 50 లక్షలు, global coal and mining private limited Preethi Sarda 50 లక్షల రూపాయలు విరాళమిచ్చారు. Chennai fertility and research institute ప్రతినిధి డాక్టర్ విఎం థామస్ 50 లక్షలు, AP state police complaint authority chairperson justice Umadevi 20,65,000, doctor Manne Subbarao 20 లక్షలు, సింఫనైజ్ ఎంటర్ప్రైజ్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రతినిధి శ్రీధర్ తిరుమల 10 లక్షలు, AP దస్తావేజు లేఖరుల సంక్షేమ సంఘం 8 లక్షలు, మరికొంతమంది దాతలు లక్ష రూపాయలపైన విరాళాల చెక్కులను చంద్రబాబుకు అందజేశారు. నంద్యాల నియోజకవర్గ ప్రజల తరపున మంత్రి ఫరూక్ 3,92,000 రూపాయల విరాళాలను మంత్రి లోకేష్ కు అందజేశారు.